నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేనైతే 4 పూల మొక్కలు తెచ్చానండి. అయితే ఇక్కడ అంతకుముందు నాటాను కదా, బాగా పూసినాయండి పూలు, అయితే చనిపోయినాయి. సేమ్ అదే కలరు అలానే చెట్లు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇక్కడ అయితే పూసిన చెట్టు అయితే బాగా పూసేది, రోజు కనీసం 10 పూలన్న పూలు పూసేది, అట్లా పూసేదండి. కానీ ఎందుకు చనిపోయింది, సేమ్ అలాంటి మొక్క ఒకటి తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ సెంటు గులాబీ అంటారు కదా, అదండి తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ తెల్ల గులాబీ ఒకటి తెచ్చాను. మళ్ళీ ఆరెంజ్ ఒకటి, చిన్న చిన్న పూలు పుట్టాయి కదా అదొకటి తీసుకొచ్చుకున్నాను. మందార చెట్టు ఒకటి అండి. ఒక్కొక్క చెట్టు వచ్చేసి రేటు 50 రూపాయలు పడింది, అందుకనే తీసుకున్నాను. ఎక్కువ రేట్ అయితే ఏం కాదులేండి, 50 రూపాయలు తీసుకొచ్చాను. ఆ చెట్లు కూడా చూపెడతారండి. ఇదిగోండి ఒకసారి ఇవి మేము ఖాళీ చేసాము. చూడండి, ఈ చెట్లన్నీ కట్ చేసాము. అంత గందరగోళంగా ఉంది, ఎంత సదరాలి. ముందు మొక్కలు నాటి తర్వాత ఇవన్నీ సదిరేద్దామని చెప్పి ముందైతే మీకు అక్కడ చూపెడతారండి నేను ఏం చెట్లు తెచ్చాను. ఇదిగోండి మందార చెట్టు ఇది ఒకటి. ఇదిగోండి గులాబీ పూలు కొయ్యను కూడా కొయ్యలా, మీకు చూపెడదామనే, ఆ దేవుడికి పెడదామని కూడా నేను పెట్టలేదు. ఇదిగోండి ఇదైతే ఈ కలర్ వచ్చింది, ఇదైతే తెల్లదండి. కాకపోతే తెచ్చి 4 రోజులు అయిపోయింది కదా, పువ్వు అయితే వాడిపోయింది. తెచ్చి 4 రోజులు అవుతుందండి చెట్లు తెచ్చి. ఇది వచ్చేసి ఇది కూడా మీకోసం చూపెడదామని చెప్పి ఇది కూడా నేను తెంపలేదు. ఇదిగోండి ఈ కలర్ ఆరెంజ్ కలరు. ఇదండి ఈ మొక్కలు అయితే నాటాలి. ఇది వచ్చేసి ఇగో టమాటాలు కూడా బాగా పండినాయండి. చెట్టుకు పండిన దాకా ఉంచుదామని చెప్పి అంతే ఉంచాను. కాయలు బాగానే పండినాయి, 5 10 కాయలు పండినాయండి, 10 కాయలు పండి కోస్తాను. ఇప్పుడైతే ముందు చెట్లు నాటుతాను, నాటినాక ఆ కాయలు కోసుకుంటాను. ఇంకోటి అదిగోండి కనకాంబరాలు కూడా బాగా పూసినాయి. ఒకటే చెట్టు, ఆ ఒక్క చెట్టుకే ఎన్నో మొక్కలు మొలిసినాయండి. ఆ మొక్కలన్నీ మళ్ళీ నేను మా గోడమ్మట పెట్టాను, అది కూడా వీడియో తీశాను, అది కూడా వీడియో పెట్టానండి. అంటే నా ఛానల్లో పెట్టాను, పక్కా పల్లెటూరు రమాదేవి యూట్యూబ్ ఛానల్, ఆ ఛానల్లో అయితే పెట్టేశాను, అది కూడా పెట్టాను. అంటే ఎన్ని మొక్కలు ఒక్క మొక్కకే ఎన్ని మొక్కలు వచ్చినాయి ఏంటిది అనేది కూడా నేను వీడియో తీసి చక్కగా మొత్తం నాటాను కదా, అవన్నీ చక్కగా బతికినాయి, అవి కూడా మీకు చూపించాను. ఇక అదండి, ఇక పూలు కూడా చక్కగా పూసినాయి. ఆడ గులాబీ చెట్టు, ఈడ వంకాయలు కూడా కాసే ఉన్నాయి. ఇంకొక విషయం ఇదిగోండి, ఇదంతా చుక్కకూర అండి. చూడు ఎంత బాగా వస్తుందో, తెంప కొందుకు చక్కగా ఎగురు వస్తుందండి, బాగుంటుంది కూర అయితే. నాకు అన్నిట్లో కల్లా అన్ని ఆకుకూరలో కల్లా ఇది చాలా బెటర్ అనిపించిందండి.
ఆకుకూర కూర కూడా చాలా రుచిగా ఉండిద్ది వండుకుంటే. మనం అప్పటికప్పుడు తెంపుకొని కూర వండుకుంటాం కదా, చాలా రుచిగా ఉండిద్ది. నాకు అన్ని కూరల కన్నా నాకు ఈ ఆకుకూర చాలా ఇష్టంగా అనిపించింది. ఇక అదండి, నేను ఇక్కడ కూడా తోటకూర విత్తనాలు పోద్దాం అనుకుంటున్నా. ఆ విత్తనాలు దేవులాడాలి, దేవులాడి ఇవి ఉంటే కనుక ఇక్కడ తోటకూర పోతాయి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి ఆకుకూరలు ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత మంచిదండి. అందుకని చెప్పి ఎటు కూడా చుక్కకూర ఉంది, కొంచెం తోటకూర వేసుకున్నాం అనుకోండి, కొంచెం గోంగూర వేసుకున్నామంటే ఎండాకాలం కాలం వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇక అదండి, ఇప్పుడైతే ముందైతే నేను చెట్లు నాటుకుంటాను. అయితే కత్తెర తీసుకొచ్చా కదా, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేయాలి. ఈ కవర్స్ తీసేస్తాను. అదిగోండి, ఇక ఇట్లా పెట్టాలి. ఇప్పుడు నీళ్లు తీసుకొచ్చుకొని నీళ్లు పోసి ఆ కవర్లు కట్ చేసి నాటుదాము. కొంచెం ఇటు తీసుకున్నాం అనుకోండి, లోపల మొత్తం గడ్డగట్టినట్టు ఉంటుంది కదా మట్టి. ఇటు తీసుకొని పెట్టుకుంటే మొక్క నీట్గా ఉంటుందండి. మొక్క పెట్టినాక ఎప్పుడైనా ఇలా చేత్తో అదుముకోవాలి. అదింటే అప్పుడు మొక్క బాగా బతికిద్ది. అట్లా అనాలి. ఆ పైది ఇటు పట్టుకో, ఇటు పట్టుకో. మళ్ళీ కుచ్చుకో అంటే ఏర్లు మట్టి అంతా వచ్చేసిద్ది మళ్ళీ, అందుకని.
ఇది కూడా నేను.
ఆ మట్టి ఇటను పైకను పెట్టేసి ఇంకటి పెట్టేసి అది పెట్టి రెండు చేతులు పెట్టి గట్టిగా అదమాలి. అప్పుడు మొక్క ఎక్కడికి పోదు. అంతే.
ఇది తెల్ల గులాబీ అండి. ఇది చూడండి ఎంత గట్టిగా ఉందో, చేతులతో అంటంటే కూడా రావట్లా. అంతే పెట్టామనుకోండి మొక్క ఎక్కువ రాదు. అందుకని ఆ ఏర్లమ్మ జాగ్రత్త. అందుకని ముందు మనం మట్టి ఆ ఏర్లు మట్టి చుట్టూరు తీయాలి. ముందు తీస్తేనే అప్పుడు చెట్టు అనేది బాగా ఎదుగుదల అనేది ఉంటుంది. చాలా గట్టిగా ఉంది కదా. అదిగోండి, ఈ మొత్తం మట్టి మొత్తం తీసాము. తీసినాకనే మొక్క పెడుతున్నాము. చూడండి ఏర్లు బయటకు వచ్చినాయి కదా, పెట్టేసేయమ్మ. అది రెండు చేతులతో గట్టిగా కదా అది. ఇది పింక్ అండి. ఈ పూలు కనపడుతున్నాయి కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇక ఆ రెండింటికైతే పోయినాయి. ఇక చుట్టూరు మట్టి నెట్టు, ఇక మట్టి నెట్టు. ఎర్రమట్టి మీద ఈ మట్టి అయితే నెట్టేస్తున్నామండి. డస్ట్ ఉంది కదా పైన, అది నెట్టేస్తున్నాము. పాదిలాగా చూసుకు ఉంచుకున్నామంటే రోజు నీళ్ళు పోసుకున్నా ఇక మనకు నీళ్ళు అటు ఇటు పోకుండా ఉంటాయి కదా. అది ఒక పాదిలాగా ఉంచమ్మా, అంతే. గట్టి కదా, అంతే. ఓకే. మందార చెట్టు నాటుతున్నానండి. అక్కడ నాటేసే కదా మూడు మొక్కలు, గులాబీ మొక్కలు. ఇక్కడ కూడా తులసమ్మ పక్కన నాటుతున్నానండి మందార చెట్టు. అలానే సేమ్ పాది కూడా మనం గట్టిగా అలా అనుకున్నామంటే చెట్టు అనేది చక్కగా బతికిద్దండి. మందార చెట్టు నాటడం కూడా అయిపోయింది.
అదిగోండి అక్కడ అదిగో ఖాళీదో కనపడుతుంది కదా, ఆ ఖాళీలో గోంగూర విత్తనాలు పోతాను. అదంతా పొలుగు పెట్టి తోమాను. తోమి చక్కగా మట్టిగడ్డలు అన్నీ అంటే దువ్వలాగా చేశాను అనమాట. వాటిలో వేసి నీళ్ళు పోతే చక్కగా మొలుస్తాయి. ఇప్పుడైతే ఇదిగోండి గోంగూర విత్తనాలు ఇవి కొనుక్కొచ్చినాయి, ఇవి పోద్దాం. ఇదిగోండి కొత్తిమీర, ఇవి కొన్నాయనండి, ఇవి పోతున్నాను. ఇట్లా మళ్ళీ చేశాను. ఇదిగోండి తోటకూర విత్తనాలు, తెల్ల తోటకూర ఇవి కనబడుతున్నాయా? తెల్ల తోటకూర విత్తనాలు ఇవి. మళ్ళీ ఒకసారి పైన ఇట్లా అంటున్నానండి చేత్తో
అని చెప్పి ఇక నేను ఇప్పుడైతే పోతున్నానండి విత్తనాలు. ఇప్పుడు కనుక మొలిసినాయి అంటే మనకి ఎండాకాలం చక్కగా ఉపయోగపడిద్ది ఆకుకూర అయితే. నేను అందుకనే ఇప్పుడు విత్తనాలు అనేవి పోతున్నానండి. మనం ఇళ్ళల్లోనే కాదండి, అంటే మనకి స్థలం ఉంటేనే కాదు, చిన్న డబ్బాలు చూసుకొని అయినా దాంట్లో మట్టి పోసుకొని కూరగాయ విత్తనాలు పోసుకున్నామంటే, ఆకుకూర విత్తనాలు పోసుకున్నామంటే చక్కగా మొలుస్తాయండి. చక్కగా ఉపయోగించుకోవచ్చు మెంతికూర అనేవి అవన్నీ. మెంతికూర కూడా పోద్దాం అనుకున్నానండి, మెంతులు నానబెట్టలేదు. మెంతులు కూడా నానబెట్టి పోద్దాం అనుకుంటున్నాను. మెంతులు నానబెట్టినాక అవి పోతానండి తర్వాత. ప్రస్తుతానికైతే ఈ మొలవనివి, తర్వాత మెంతికూర పోసుకుందామని చెప్పి మెంతికూర అయితే తర్వాత పోద్దామని ఊరుకున్నానండి. ప్రస్తుతానికి ఇవి అయితే మొలిస్తే కొంచెం పెరిగినాక కొంచెం వీటిని కూడా
ఇదిగోండి టమాటాలు కూడా పండిపోయినాయి కదా, కోసేస్తున్నాను. కొంచెం చుక్కకూర కూడా కోసుకొని వెళ్ళిపోదామండి. అయిపోయింది ఇక, నీళ్ళని పోసేసా కదా.
టమాటా చెట్ల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను టమాటా చెట్ల గురించి. నేను ఎలా ఇంట్లో పెంచుతున్నానో మీరు కూడా అలానే ఇళ్లలో పెంచుకొని చక్కగా కూరగాయలనే పండించుకోవాలని అనుకుంటున్నాను. అది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. సరేనా ఫ్రెండ్స్?
తోటకూర, చుక్కకూర కూడా తెంపుకుంటున్నానండి.
ఎండాకాలంలో ఇలాంటి ఆకుకూరలు అనేవి ఇళ్లల్లో పెంచుకోవడానికి చాలా వరకు ట్రై చేస్తూ ఉండండి. మనకు స్థలం లేకపోయినా చక్కగా ఇప్పుడు టబ్బులు అనేవి దొరుకుతున్నాయి కదా, దానిలో మట్టి పోసుకొని అయినా చక్కగా మనం విత్తనాలు పోసుకున్నామంటే ఆకుకూరలు చక్కగా పండుతాయండి. ఎండాకాలంలో బాగా ఉపయోగపడతాయి ఈ ఆకుకూరలు అనేవి. అందుకనే ఇప్పుడు నేనైతే ఆకుకూరలన్నీ పోసుకున్నాను. మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి చక్కగా ఉపయోగపడిద్ది నాకు కూడా ఆకుకూర ఇంట్లో అని చెప్పి. ఇక అదండి, నేనైతే ఆకుకూరలు అయితే పోసేసాను. మీరు కూడా పోసుకోవాలని అనుకుంటున్నాను. నాకు మళ్ళీ మీరు కూడా పండించుకోవాలని అనుకుంటున్నాను నేను.
ఇదిగోండి, ఆకుకూర కొంచెం కోసుకున్నాను, టమాటాలు అయితే కోసేసాను. ఇంకొచ్చేసి ఇంకొక విషయం, ఇదిగోండి కొంచెం ఇక్కడ ధనియాలు చల్లాను, కొంచెం మొలిసిందండి. ఇదిగోండి, ఇదిగోండి చక్కగా మొలిసింది. ఇది వేసా కదా మొలిసినీళ్ళు అని చెప్పి అది కూడా వేసాను. ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటే ఒక చిన్న మాట, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటాను. వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు రాగలుగుతున్నాను కూడా. మీరు వీడియోలు చూడబట్టే వీడియోలు తీసుకుంటూ మీ ముందుకు రాగలుగుతున్నానండి. ఇక అదండి, ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.